Hello friends, welcome to Super Ideal Crafts and Food Vlogs. ఈరోజు మనం చెన్నై సెంట్రల్ని అంటే రైల్వే స్టేషన్ని చూసేద్దాం. ఇది చెన్నైలో రైల్వే స్టేషన్ స్టార్టింగ్ పాయింట్. ఎలా ఉందో మొత్తం చూసేద్దామా? సెంట్రల్కి పోయేక ముందు ఒక పెద్ద కార్పొరేషన్ ఆఫీస్ వస్తుంది. దాని తర్వాత ఒక ఓల్డ్ బిల్డింగ్, అది ఎప్పుడో పాతకాలం నాటిది. కానీ దాన్ని ఏదో రీమోడల్ చేసి ఏదన్నా ఎగ్జిబిషన్గా మారుస్తారేమో, లేకుంటే మ్యూజియం చేస్తారేమో. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. దాని పక్కనున్న బిల్డింగ్ పక్కనే మన సెంట్రల్ ఉంటుంది. సెంట్రల్కి స్టార్టింగ్లో మెట్రో ట్రైన్ అన్ని సౌకర్యాలు బాగుంటాయి. రైల్వే స్టేషన్లో దిగంగానే మెట్రోలో వెళ్ళిపోవచ్చు. ఇక్కడ సీటింగ్ పొజిషన్ అంతా బాగుంటుంది. ఇంకలా ముందుకెళ్తే సెంట్రల్కి వే వస్తుంది. ఇక్కడే టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడ టికెట్ తీసుకొని స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. మనకి ప్లాట్ఫామ్స్ కనిపిస్తాయి. ఇక్కడ టికెట్ తీసుకొని ఇక్కడ టోటల్గా 17 ప్లాట్ఫామ్స్ ఉంటాయి. వాటిల్లో 12 ప్లాట్ఫామ్స్ మెయిన్గా, 5 ప్లాట్ఫామ్స్ ఏమో లోకల్గా ఉంటాయి. మన సెంట్రల్ స్టార్టింగ్ పాయింట్ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ట్రైన్ ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఇక్కడ నుంచే ఉంది చూడండి. ఇక్కడంతా సీటింగ్ పొజిషన్ కూర్చొని ఇక్కడ డిస్ప్లే మీద మనకి ట్రైన్ ఎప్పుడు వస్తుంది ఏంటనేసి చూపిస్తుంది. నేనైతే నెల్లూరుకి వెళ్తున్నాను. ఇప్పటికి 1:50 అయింది. అంటే 1:40, 1:45కి ఆ టైంకి పినాకిని ఉంది. సో దానికి స్టార్ట్ అవుదామనేసి చూసే లోపల ఇప్పటికే ట్రైన్ వచ్చేసింది. జనరల్కి వచ్చి కూర్చుంటే ఎవరూ లేరు, క్యూ ఖాళీగా ఉంది. కొద్దిసేపట్లో ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ పినాకిని 2కి స్టార్ట్ అయిపోయింది. మనం నెల్లూరుకి చేరుకునే లోపల 3.5 అవర్ పడుతుంది. అంటే 5:15, 5 అలా అవుతుంది. సో వెళ్ళే లోపల టైంపాస్గా బ్యాగ్లో ఒక నిమ్మకాయ ఉంటే దాన్ని తీసుకొని వలుచుకుంటూ తింటూ వెళ్ళిపోయాను. ఒకవేళ నాకు చాలా బాగా నచ్చాయి, మీతో షేర్ చేసుకుందామని. అలాగే ట్రైన్ వచ్చే రూట్లో చాలా పెద్ద కెమికల్ కంపెనీ ఉంది. అది మ్యాక్సిమం మేము ట్రైన్ వెళ్తుండగా 2 కిలోమీటర్స్ బాగా కనిపించింది. చాలా పెద్ద కెమికల్ ఫ్యాక్టరీ. ఈ ఫ్యాక్టరీలో ఏం ప్రిపేర్ చేస్తారో నాకు తెలియదు, మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా 5:15కి
నెల్లూరు స్టేషన్లో దిగేసి
తర్వాత బస్ ఎక్కి ఇంటికి వచ్చేసాను. Like, share, subscribe.